ప్రముఖ మార్క్సిస్ట్ నాయకుడు, సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరికి పలువురు రాజకీయ ప్రముఖులు నివాళులర్పించారు. డెబ్బై రెండేళ్ల sitaram yechury ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ కారణంగా ఢిల్లీ ఎయిమ్స్లో కొద్ది వారాలుగా చికిత్స పొందుతూ గురువారం తుదిశ్వాస విడిచారు. శుక్రవారం ఏచూరి భౌతిక కాయాన్ని ఎయిమ్స్ నుంచి జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయానికి తీసుకెళ్లారు. అక్కడ వందలాది మంది విద్యార్థులు, అధ్యాపకులు ఆయనకు నివాళులర్పించారు. శనివారం ఆయన పార్థివ దేహాన్ని తన ఇల్లు లాల్ సలాం నుంచి పార్టీ ప్రధాన కార్యాలయం ఏకేజీ భవన్లో తీసుకొచ్చారు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అక్కడ నుంచి ఎయిమ్స్ వరకు అంతిమయాత్ర సాగింది. అనంతరం ఆయన కోరుకున్న విధంగా భౌతిక కాయాన్ని ఎయిమ్స్కు కుటుంబ సభ్యులు అప్పగించారు. అందుకు ముందు సిపిఎం ఎర్రజెండాతో చుట్టిన ఏచూరి భౌతిక కాయానికి పార్టీ నాయకులు, పోలిట్ బ్యూరో సభ్యులు ప్రకాష్ కారత్, బృందా కారత్, పినరాయి విజయన్, ఎంఏ బేబీ నివాళులర్పించారు. కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, అస్సాం, బీహార్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల సిపిఐ రాష్ట్ర కమిటీల సిపిఎం నేతలు sitaram yechury భౌతిక కాయానికి నివాళులర్పించారు. అదేవిధంగా A P C M Chandrababu Naidu, Telangana C M Revanth Reddy ప్రముఖులు నివాళులర్పించారు. చంద్రబాబు నాయుడు శుక్రవారం రాత్రి ఢిల్లీ వసంత్ కుంజ్లో గల ఏచూరి నివాసానికి వెళ్లి పార్థివ దేహంపై పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించారు. అదేవిధంగా పార్టీలకు అతీతంగా వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు, మేధావులు, వివిధ వర్గ సంఘాల నాయకులు, ప్రజా ఉద్యమాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సీతారాంకు నివాళులర్పించేందుకు తరలివచ్చారు. ప్రముఖ చరిత్రకారిణి ప్రొఫెసర్ రోమిల్లా థాపర్, కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ, కాంగ్రెస్ నాయకులు జైరాం రమేష్, అజయ్ మాకెన్, రాజీవ్ శుక్లా, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, ఎన్ఎస్పీ అధ్యక్షుడు శరద్ పవార్, ఆర్జేడీ ఎంపీ మనోజ్ ఝా ఏచూరికి నివాళులు అర్పించిన వారిలో ఉన్నారు. జాతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఏచూరి నివాసంలో నివాళులర్పించారు. ఏచూరి చిత్రపటానికి ప్రధాని నరేంద్ర మోడీ తరపున పుష్పగుచ్చముంచి నివాళులర్పించారు. ఈ విధంగా కామ్రేడ్ సీతారాం ఏచూరికి పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులు ఘన నివాళి అర్పించి ఆయన పట్ల తమకున్న అపార గౌరవాన్ని ప్రకటించుకున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.